శ్రీకాళహస్తి శివాలయంలో ధనుర్మాసం సందర్భంగా నిత్య కళ్యాణోత్సవ సేవ మంగళవారం నేత్రపర్వంగా నిర్వహించారు ఆర్జిత సేవా భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు శ్రీకాళహస్తూరాలయంలో ధనుర్మాసం సందర్భంగా మంగళవారం నిత్య కళ్యాణోత్సవ సేవ భక్తులు అధిక సంఖ్యలో నిర్వహించుకున్నారు గిరిజాశంకరుల కళ్యాణోత్సవం చేస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని ముత్తైదుల సౌభాగ్యం కలకాలం నిలుస్తుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు ఈ మేరకు శ్రీకాళహస్తయంలో ధనుర్మాసం సందర్భంగా మంగళవారం నిర్వహించిన నిత్య కళ్యాణోత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి కలశస్థాపన పూజలు జరిపి సంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు నిర్వహించారు అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు భక్తులు ఉమాశంకరుల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో ఏఈఓ లోకేష్ రెడ్డి వేద అర్ధగిరి స్వామి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు ఆలయ అధికారులు పాల్గొన్నారు